అథ ద్వాత్రింశః సర్గః. తతః శాఖాంతరే లీనం దృష్ట్వా చలితమానస వేష్టితార్జున వస్త్రం తం విద్యుత్సంఘాత పింగళం. పిమ్మట ఆ సీత మెరుపుల ప్రోగువలే పచ్చని శరీరంతో తెల్లని వస్త్రం ధరించి కొమ్మల మధ్య అణిగి ఉన్న ఆ హనుమంతుని చూసి ఉలిక్కిపడింది. సాదదర్శ కపిం తత్ర ప్రసృతం ప్రియవాదినం పుల్లాశోకోత్కరాభాసం తప్తచామీకరేక్షణం. సీత అక్కడ వికసించిన అశోక పుష్పముల పోగు వంటి శరీరం కాంతితో, కరిగించిన బంగారం వంటి కన్నులతో వినూతుడై ప్రియవాక్యములు పలుకుతున్న వానరుని చూసింది. మైథిలీ చింతయామాస విస్మయం పరమం గతా అహో భీమమిదం రూపం వానరస్య దురాసదం దుర్నిరీక్షమితి జ్ఞాత్వా పునరేవ ముమోహసా. హనుమంతుని చూడగానే సీత ఆశ్చర్యపడుతూ, ఆహా, ఈ వానర రూపము భయంకరముగాను సమీపింప శక్యము కానిదిగాను చూడటానికి శక్యము కానిదిగాను ఉన్నది. ఆమె ఈ విధంగా తలచి మరల మోహం చెందింది. విలలాప భృశం సీతా కరుణం భయమోహిత రామ రామేతి దుఃఖార్త లక్ష్మణేతి చ భామిని రురోద బహుధా సీత అందం మందస్వరా సతీ. మంచి కాంతిగల స్త్రీ అయిన సీత భయం చేత మోహితురాలై దుఃఖం చేత పీడితురాలై రామ రామ అనుచు లక్ష్మణ అనుచు దీనముగా మిక్కిలి విలపించింది. మందమైన స్వరంతో అనేక విధాలుగా ఏడ్చింది. తాతం దృష్ట్వా హరిశ్రేష్టం వినీతవదుపస్థితం మైథిలీ చింతయామాస స్వప్నోయమితి భామిని. కాంతిమంతురాలైన ఆ సీత వినయంతో సమీపమునందున్న ఆ హనుమంతుని చూచి ఇది స్వప్నమై ఉంటుంది అనుకున్నది. సావీక్షమాణ పృథుభగ్నవక్త్రం శాఖామృగేంద్రస్య యథోక్తకారం దదర్శ పింగ ప్రవరం మహార్షం వాతాత్మజం బుద్ధిమతాం వరిష్టం. సీత అటు ఇటు చూస్తూ విశాలము వక్రము అయిన ముఖము కలవాడు, సుగ్రీవుని అనుచరుడు, వానర శ్రేష్ఠుడు, గౌరవమునకు తగినవాడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు అయిన హనుమంతుని చూసింది. సాతం సమీక్షైవ భృశం విసంజ్ఞా గతాసు కల్పేవ బభూవ సీత చిరేణ సంజ్ఞాం ప్రతిలభ్య భూయో చింతయామాస విశాల నేత్ర. ఆ సీత హనుమంతుని చూడగానే మిక్కిలి సంజ్ఞను కోల్పోయి ప్రాణములు పోయిన వాని వలె అయ్యింది. విశాలమైన కన్నులు గల ఆమె చాలాసేపటికి సంజ్ఞను పొంది మరలా ఇలా ఆలోచించింది. స్వప్నే మయాయం వికృతోద్య దృష్టః శాఖామృగః శాస్త్రగణైర్నిషిద్ధః స్వస్త్యస్తు రామాయ సలక్షణాయ తథా పితుర్మే జనకస్య రాజ్ఞః. నాకీనాడు కలలో వికృతాకారము గల వానరము కనపడింది. వానరము స్వప్నంలో కనబడటం మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మణ సహితుడైన రామునకు, నా తండ్రి అయిన జనక మహారాజునకు క్షేమమగుగాక. స్వప్నోపి నాయం నహి మేస్తి నిద్రా శోకేన దుఃఖేన చ పీడితాయాః సుఖం హి మే నాస్తి యతోస్మి హీనా తేనేందు పూర్ణ ప్రతిమాననేనా. ఇది కలై ఉండదు. శోక దుఃఖాలతో పీడితురాలనైన నాకు నిద్ర అనేది లేదు కదా. పూర్ణచంద్రునితో సమానమైన ముఖం గల ఆ రాముడు దగ్గరలేని నాకు సుఖమే లేదు కదా. రామేతి రామేతి సదైవ బుద్ధ్యా విచింత్యా వాచా బ్రువతీతమేవ తస్యానురూపంచ కథాం తదార్థమేవం ప్రపశ్యామి తథా శృణోమి. నేను సర్వదా మనసులో రాముణ్ణే స్మరిస్తూ రామా రామా అని తలుచుకుంటూ ఉండటం చేత దానికి అనుగుణంగా ఆ రామునకు సంబంధించిన మాటలే వినపడుతున్నట్లు, ఆ విషయాలే కనబడుతున్నట్లు అనిపిస్తున్నది. అహం హి తస్యాద్య మనోభవేన సంపీడిత తద్గత సర్వభావా విచింతయంతి సతతం తమేవ తథైవ పశ్యామి తథా శృణోమి. నేనిప్పుడు రామ విరహముతో బాధపడుతూ అతన్ని కూర్చి మన్మథునిచే పీడింపబడుతున్నాను. నా మనస్సు పూర్తిగా రాముని యందు లగ్నమై ఉంది. ఆ రాముణ్ణి గూర్చే సర్వదా స్మరించుకుంటున్నాను. అందుచేత రాముని గూర్చియే విన్ వింటున్నట్లు, ఆ విషయములే చూస్తున్నట్లు అనిపిస్తోంది. మనోరథ స్యాదితి చింతయామి తథాపి బుద్ధ్యా చ వితర్కయామి కిం కారణం తస్య హి నాస్తి రూపం సువ్యక్తరూపస్య వ్యదత్యయం మాం. ఎప్పటికైనా నా కోరిక సఫలం అవుతుంది అనే ఆశతో జీవిస్తూ ఊహించుకుంటున్నాను. కానీ నా మనోరథానికి రూపం ఉండదు కదా. ఇతడు మాత్రం స్పష్టమైన ఆకారంతో నాతో మాట్లాడుతున్నాడు. దీనికి కారణం ఏమై ఉంటుంది? నమోస్తు వాచస్పతయే సవజ్రిణే స్వయంభువే చైవ హుతాశనాయ చ అనేన చోక్తం యదిదం మమాగ్రతో వనౌకసా తచ్చ తథాస్తు నాన్యథా. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే ద్వాత్రింశః సర్గః. బృహస్పతికి, దేవేంద్రునికి, బ్రహ్మదేవునకు, అగ్నిదేవునకు నమస్కరిస్తున్నాను. ఈ వానరుడు నా ఎదుట చెప్పిన మాటలు సత్యమగుగాక, అసత్యము కాకుండుగాక.